కార్తీక పురాణంలో 9వ అధ్యాయం విష్ణు శర్షద యమదూతల వివాదము. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఓ యమదూతల్లారా, మేము విష్ణుదూతలము, వైకుంఠము నుండి వచ్చితిమి. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకొని రమ్మని మిమ్మల్ని పంపెను అని ప్రశ్నించిరి. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతల్లారా, మానవుడు చెయ్యి పాపపుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనంజయాది వాయువులు రాత్రింపవలు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడకు వచ్చి వినువించుచుండరు. మా ప్రభువుల వారి కార్యకలాపములను చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుజుని అవసాన కాలమున మమ్ము పంపి వారిని రప్పించెదరు. పాపులు ఎటువంటి వారో వినుడు. వేదోక్త సదాచారములను విడిచి వేదశాస్త్రములను నిందించువారు, గోహత్య, బ్రహ్మహత్య మహాపాపములు చేసిన వారు, పరస్త్రీలు కామించిన వారు, పరాన బుక్కులు తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించిన వారును, జీవహింస చేయువారును, దొంగ పద్ధతులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారును, జారత్వం చోరత్వం భ్రష్టులుగా వారును, ఇతరులు ఆస్తిని స్వాహా చెయ్యువారును, శిశుహత్య చేయువారును, శరణన్న వారిని కూడా వదలకుండా బాధించువారును, చేసిన మేలు మరిచిన కృతజ్ఞులను, పెండ్లిల్లో శుభకార్యములు జరగనివ్వక అడ్డు తగిలే వారును పాపాత్ములు. వారు మరణించగానే తన కడకు తీసుకువచ్చి నరకమందు పడద్రోసి దండింపమని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అటులుండగా ఈ ఆజమాలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరుసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీరిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకొని పోవుదురు అని అడగగా విష్ణుదూతలు, ఓ యమకింకుల్లారా, మీరెంత వివేకులు, మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు. ధర్మ సూక్ష్మములు ఎట్టివో చెబుదుము వినుడు. సజ్జనులతో సహవాసము చెయ్యువారును, జపదాన ధర్మములు చెయ్యువారును, అన్నదానము, కన్యదానము, గోదానము, సాలగ్రామదానము చెయ్యువారును, అనాథ ప్రేత సంస్కములు చెయ్యువారును, తులసి వనము పెంచువారును, తాటకములు తవ్వించువారును, శివకేశవులను పూజించువారును, సదా హరి నామస్మరణ చెయ్యువారును, మరణ కాలమునందు నారాయణ అని శ్రీహరిని గాని శివ అని శివుని గాని స్మరించిన వారును, తెలిసి గాని తెలియక గాని మరే రూపమున గాని హరినామస్మరణ చెవినబడిన వారును పుణ్యాత్ములు. కాబట్టి ఆజమాలుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరించుచు చనిపోయెను గనుక మేము వైకుంఠమునకు తీసుకొని పోవుదుము అని పలికిరి. ఆజమాలుడు విష్ణుదూతలు సంభాషణలు ఎక్కించి ఆశ్చర్యముంది, ఓ విష్ణుదూతల్లారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని వ్రతములు గాని ధర్మములు గాని చేసి ఎరగను. నవమాసాలు మోసి కనిపెంచిన తల్లిదండ్రులకు సహితము ప్రాణమిల్లలేదు. వర్ణ శాస్త్రములు విడిచి కులభ్రష్టుడై నీచకుల కాంతులతో సంసారము చేసి.